గుంటూరు పార్లమెంటు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఉత్సాహంతో ఎదురు చూసే ఫలితాల్లో ముఖ్యమైనది గుంటూరు పార్లమెంట్. ఎలా ఉందంటారు అసలు గుంటూరు పార్లమెంట్లో? ఒక పక్కన చూస్తే కిలారి రోశయ్య, ప్రస్తుత వైసీపీ పొన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే, మరో పక్కన చూస్తే గుంటూరు నియోజకవర్గానికి కొత్త అయిన పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఎలా ఉండబోతుందంటారు ఇక్కడ? లేదంటారు పరిస్థితి?
సాధారణంగా చెప్పాలంటే పెమ్మసాని చంద్రశేఖర్ గారు కొన్ని రోజుల క్రితం ఎవరికీ తెలియదు. కానీ ఆయన అసాధారణ శక్తే ఆయన్ని ఒక ఉన్నతమైన అందరు ఇప్పుడున్న ఏపీ స్టేట్ పొలిటికల్లో ఒక అద్భుతమైన గుర్తింపుతోటి ముందుకు సాగిపోతున్నారు. వాస్తవంగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు అంటే ఆయన మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి మెడికల్ ఇరవై ఏడో ర్యాంక్ కొట్టడం ఒకటి, it means అది డెవలప్మెంట్. ఇరవై ఏడో ర్యాంక్ నుంచి మళ్ళా తను అమెరికా వెళ్ళిపోవటం డెవలప్మెంట్. అక్కడ మళ్ళా ఆయన మెడికల్కి సంబంధించిన ఒక ఇన్స్టిట్యూట్ పెట్టడం ఒక డెవలప్మెంట్. అక్కడి నుంచి ఒక అసాధారణ స్థాయికి వెళ్ళిపోవటం డెవలప్మెంట్. అంటే పెమ్మసాని గారు అంటేనే ఒక డెవలప్మెంట్ అనే విషయం మనం క్లియర్గా ఇక్కడ అర్థమవుతుంది. సో అదే విషయాన్ని మన గుంటూరుకు సంబంధించిన ప్రజలు, గుంటూరు పార్లమెంటు నియోజకవర్గం సంబంధించిన ప్రజలు గుర్తించారు. గుర్తించారు కాబట్టే మన పెమ్మసాని గారు ఎక్కడికి వెళితే అక్కడ బ్రహ్మరథం పడుతున్నారు.
అంటే ఇక్కడ ఒక్క విషయం, పెమ్మసాని గారు నాన్ లోకల్, ఇది ప్రస్తుతం ఒక వర్గం చేస్తున్న ఆరోపణ. ఇక్కడ లోకల్ నాన్ లోకల్ అనే పాలిటిక్స్ ఎందుకు తీసుకొస్తున్నారు అనుకోవచ్చు అంటారు?
అంటే అది కేవలం వాళ్ళ చేతగానితనాన్ని మాత్రమే తప్ప ఆయన నాన్ లోకల్ ఎట్లా అవుతారు? ఆయన బుర్రిపాలెం, తెనాలి ఆ ఏరియా, ఇక్కడ ఉన్న ఆయన ఇక్కడ అన్నీ చూసి చదివి అంతా చేసిన ఆయన, గవర్నమెంట్ కోటాలో సీటు సాధించిన ఆయన, ఆయన నాన్ లోకల్ అంటానికి అసలు చిన్న ఇది కూడా లేదు. నాన్ లోకల్ అనేది ఎందుకు అవుతారండి? ఆయన అమెరికాలో పుట్టి అమెరికాలో పెరిగి అమెరికాలో ఉంటే అది నాన్ లోకల్. కానీ నా ఉద్దేశం ప్రకారం అయితే ఆయన ఇక్కడుండి ప్రతి సిక్స్ మంత్స్కి ఒకసారి వచ్చి వెళ్తూ ఉంటారు. వచ్చి అందరినీ ఫ్రెండ్స్ని కానీ ఇక్కడ పరిస్థితులు కానీ అన్నీ తెలుసుకుంటూ ఉంటారు. ఇంకా తనకి ఇక్కడ ఉన్న పరిస్థితుల్ని దీన్ని బట్టి స్వదేశానికి జన్మభూమికి ఏదైనా చెయ్యాలనే ఉద్దేశంతో తను రాజకీయాల్లోకి వచ్చారని క్లియర్గా స్పష్టంగా అర్థమవుతుంది. అది జనాలు ఓన్ చేసుకున్నారు, అంతే తప్ప వేరే ఇదేం కాదు. సో ఆయన డెవలప్మెంటు, పెమ్మసాని గారంటేనే ఒక డెవలప్మెంటు. సో అది జనాలు గుర్తించారు. మనకి డెవలప్మెంట్ ఇంకా కావాలి అనుకుంటే పెమ్మసాని గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మన అసెంబ్లీ నియోజ మన పార్లమెంటు నియోజకవర్గం అత్యద్భుతమైన డెవలప్మెంట్ తోటి ప్లస్ మన రాజధాని డెవలప్మెంట్లో ఆయన పాత్ర, తనదైన ముద్ర ఉంటుందని ఆశిస్తున్నారు కాబట్టే అందరూ బ్రహ్మరథం పడుతున్నారు.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక పార్లమెంటేరియన్గా పెమ్మసాని గారు గెలిచిన తర్వాత గుంటూరులో ఎలాంటి మార్పులు కోరుకుంటున్నారు మీరు? ముఖ్యంగా గుంటూరు జిల్లాలో అసలు ఎలాంటి మార్పులు కోరుకుంటున్నారు మీరు?
ఇప్పుడు ఆయన చెప్పే దాని ప్రకారమైన జనరల్గా యూత్ చే కోరుకునేది ఏంటంటే డెవలప్మెంటు, ఉద్యోగం కానీ, ఇది సౌకర్యాలు కానీ, రోడ్లు కానీ, దీనికి సంబంధించి ఏదైనా ఇన్స్టిట్యూట్లు కానీ ఏదైనా తీసుకురావటం కానీ ఇలాంటివన్నీ కోరుకుంటున్నారు. డెవలప్మెంట్లో ఇవన్నీ భాగం. సో ఆయన చేయగలరనే ఒక నమ్మకం మన గుంటూరు పార్లమెంటు నియోజకవర్గానికి కలిగింది. ఈ వర్గానికే కాదు, ఒక స్టేట్లో మొత్తానికి పెమ్మసాని చంద్రశేఖర్ గారు అంటే ఒక డెవలప్మెంటు, ఒక కమిట్మెంటు అనేది క్లియర్గా అర్థమవుతుంది.
ఓకే సార్, మీరు చెప్పండి, మీ అనుభవం ఎక్కువ ఉంది. మరి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ముఖ్యంగా జనాలను కలుపుకోవటం లేదు, రిజర్వ్డ్ పర్సన్, అంటే జనాల్లో కలవకుండా తిరుగుతారు ఆయన, కొంతమందిని మాత్రమే కలుస్తారు అనేది కొంత ప్రచారం జరుగుతుంది. ఎలా చూడాలంటారు? ఇది నిజమే అంటారా? అసలు జనాలను కలుస్తున్నారా కలవట్లేదు అంటారా?
జనాల్లో కలవలేదని ఎవరన్నారు? వాళ్ళు అనుకుంటున్నారు. కలిసిపోతున్నాడు, బ్రహ్మాండంగా చేస్తుండు. అది వాళ్ళకి తెలియని చేతగానితనాన్ని వాళ్ళు ఆ మాట మాట్లాడుతున్నారు. కానీ పెమ్మసాని చేసినట్టు ఎవరు చేయరు, చేయలేరు కూడా. అది మటుకు నూటికి తొంభై పర్సెంట్. అవన్నీ అబద్ధాలు. వాళ్ళు ఏదంటే బురద చల్లుతున్నారు, ఎవరో వేరే చోట నుంచి వచ్చాడు చేస్తున్నాడని. అది కరెక్ట్ కాదు. పెమ్మసాని అభివృద్ధి ముందు ముందు ఎలా ఉంటుందో మీరే చూస్తారు.
ఇప్పుడు ఎలా ఉంది ఆయన? ముఖ్యంగా చూస్తే కనుక నిన్న పెమ్మసాని గారు చేసిన ఛాలెంజ్, వాళ్ళని వీళ్ళని మార్చడం ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు, దమ్ముంటే మీరు నా మీద పోటీ చేయండి అంటూ వేసిన విసిరిన సవాలు ఎలా చూడాలంటారు అసలు? ఇది కాన్ఫిడెన్స్ అనుకోవాలంటారా, ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవాలంటారా?
దానిపై అది అది తెలియకల్లోళ్ళు ఎవరైనా సరే అది అర్థం చేసుకుంటే చాలు. అలా చేయడు ఆయన, కరెక్ట్గా కావాలనే చేశాడు. అది సవాలు ఇసిరింది దేనికి? ఒక ముఖ్యమంత్రి పదవి నువ్వు పదిహేను ఐదేళ్ళ నుంచి చేసావు కదా, ఆ సవాలు ఎందుకు ఇసిరాడు? నీకు చేతగానితనం కాబట్టి చేశాడు. అంతకంటే ఎక్కువ డెవలప్ చేస్తాననేనే కానీ నాలో ఉండబట్టే కదా నువ్వు చేసింది. అది కరెక్ట్ కాదు. అది అనవసరం మాటలు, అనవసరం మాటలు మాట్లాడుతున్నా, అది చాలా తప్పు. అది మటుకు
అంటే ఇక్కడ పెమ్మసాని చంద్రశేఖర్ గారు విసిరిన సవాల్ని జగన్మోహన్ రెడ్డి గారు కనుక స్వీకరించి ఇక్కడ పోటీ చేస్తే కనుక వీళ్ళిద్దరి మధ్య పోటీ ఎలా ఉండబోతుంది అంటారు?
అది కరెక్ట్ కాదు, ఆయన అనవసరం. ఇక్కడ గుంటూరు నియోజకవర్గంలో ఆయన జగన్ వచ్చి గెలవటం అంటే అసంభవం. నీకు తెలియదు కదా, నీకు తెలుసు. పదేళ్ల నుంచి కూడా, పది సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ తెలుగుదేశమే ఈ పార్టీ వస్తుంది, అదేం రాలా. ఎందుకు అనవసరం లేనిపోయింది. అది గెలిచేది కాదు, ఎవరికి మాట్లాడటం కానీ వేస్ట్.
మీరేమంటారు ముఖ్యంగా మరి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి గెలుపు ఎలా ఉండబోతుంది అంటారు? ఈసారి మెజార్టీ ఎంత ఉండబోతుంది అంటారు?
మెజార్టీ ఎంతని చెప్పలేము కానీ గెలుపు ఖాయం. మెజార్టీ చెప్పలేము. అది మెజార్టీ ఎంత అని నిమెంట్ చెప్పలేము, కానీ గెలుపు మటుకు ఖాయం, పక్కా.
గెలుపు మాత్రం పక్కా అంటారు.
అది
మరి మిగతా ఏడు నియోజకవర్గాల పరిస్థితి?
అది అంత మనకి అనుభవం లేదు, అంత మనకి తెలియదు.
అంటే గుంటూరు లోకల్లో ఉన్నారు కాబట్టి పెమ్మ
ఇక్కడ నేను లోకల్లో ఉన్నా కాబట్టి నాకు తెలుసు కాబట్టి ఇక్కడ నేను ఈ ఏరియాలో ఏటగ్రహారం నాది, ఏటగ్రహారంలో ఆ శ్రీరామ్ నగరం అవన్నీ నగరాల్లో అదంతా మాస్ ఏరియా, మా ఆడనే నేను ఉండేది కాబట్టి నాకు తెలుసు కాబట్టి నేను చెప్తా.
అంటే ఈసారి మాత్రం పెమ్మసాని గెలుపును ఆపడం ఎవరల్లో కాదంటారు.
ఎవరల్ల కాదు, అది గ్యారంటీ.